హాయ్ అండి, welcome to Lithika fashion. చూడండి, పట్టు శారీస్కి అయితే ఇవాళ అయితే ఆఫర్ పెట్టేశాను. చూడండి, ఇది ప్యూర్ పట్టు అన్నమాట శారీ అయితే. ఇది వచ్చేసి మనకు టూ థౌజండ్ పడుతుంది. దీనికైతే ఒక డైలీ వేర్ శారీ అనేది గిఫ్ట్ ఐటమ్గా ఉంటుంది, ఓకేనా. ఈ పట్టు శారీకి ఈ డైలీ వేర్ శారీ అయితే గిఫ్ట్ ఐటమ్గా పెట్టాను. ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో ఈ శారీకి ఈ శారీ అయితే ఆఫర్ పెట్టాను, ఓకేనా. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, టూ థౌజండ్ పడుతుంది ఫ్రీ షిప్పింగ్. ఈ చీరకి ఈ చీర అనేది ఆఫర్ అన్నమాట, ఓకేనా. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఇది చూడండి, ఇదైతే కాంచీపురం పట్టు శారీ అండి. Two two thousand two hundred పడుతుంది. ఈ శారీకి అయితే ఈ శారీ అయితే ఆఫర్ అనేది పెట్టేశాను, ఓకేనా. శ్రావణ మాసం ఆఫర్ అయితే పెట్టేశాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. కాంచీపురం పట్టు శారీ ఇదైతే మనకు టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది. దీనికైతే ఈ శారీ అనేది ఆఫర్ పెట్టేశాను, ఓకేనా. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి పోచంపల్లి పట్టు అండి. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉంది పోచంపల్లి పట్టు. దీనికైతే ఈ డైలీ వేర్ శారీ అనేది బార్డర్ శారీ అనేది ఆఫర్గా అయితే పెట్టేశాను, ఓకేనా. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. శారీస్ అయితే చాలా ఉన్నాయి. ఇలాంటి ఆఫర్ ఐటమ్స్ అయితే ఇంకా వస్తూనే ఉంటాయి. ఇది కూడా పోచంపల్లి పట్టు అండి, సారీ పోచంపల్లి కాదు, కాంచీపురం పట్టు, ప్యూర్ కాంచీపురం పట్టు అండి. దీనికి కూడా ఒక డైలీ వేర్ శారీ అనేది ఆఫర్ అయితే పెట్టేశాను, ఓకేనా. చూడండి, ఈ శారీకి అయితే ఈ శారీ అనేది ఆఫర్ అయితే పెట్టేశాను. మీరు ఏ రకంగా ఆర్డర్ చేసుకోండి, ఏ శారీ కావాలనుకున్నా కూడా మనకు ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. శారీ కాస్ట్ అనేది ఏ శారీ ఎంత పడుతుంది అనేది కూడా చెప్తున్నాను. మీరు ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకు అక్క ఈ శారీ ఎంత పడుతుంది అనేది ఏమనేది కూడా నాకు వాయిస్ రికార్డ్ అయితే చేయండి. ఇది కూడా కాంచీపురం పట్టు అండి. ఇది కూడా టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది. ఈ శారీకి అయితే ఈ శారీ అనేది గిఫ్ట్ ఐటమ్గా పెట్టేశాను, ఓకేనా. మీకు ఎవరికైనా రేట్ అనేది కొద్దిగా కన్ఫ్యూజ్ అయినట్టు ఉంటే నాకు స్క్రీన్ షాట్ తీసేసి WhatsApp వాయిస్ మెసేజ్ చేయండి. నేను కాస్ట్ అనేది మీకు కింద మెసేజ్ చేస్తాను. చూడండి, ప్యూర్ పట్టు శారీ అండి. ఇదైతే మనకు టూ థౌజండ్ పడుతుంది. ఈ శారీకి ఈ బార్డర్ శారీ అనేది గిఫ్ట్ ఐటమ్గా అయితే పెట్టేశాను, ఓకేనా. ఈ శారీకి వచ్చేసి ఈ బార్డర్ శారీ అయితే గిఫ్ట్ ఐటమ్గా పెట్టేశాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. పట్టు శారీస్కి అయితే ఆఫర్ పెట్టేశాను, శ్రావణ మాసం ఆఫర్ అన్నమాట. ఇదిగోండి, ఇలా పట్టు శారీస్కి అంతా అయితే ఆఫర్ అయితే పెట్టేశాను. ఇది ఈ విధంగా బార్డర్ అయితే వస్తుంది శారీ వచ్చేసి. దీనికైతే ఈ శారీ అయితే ఆఫర్ అయితే పెట్టేశాను, ఓకేనా. మనకి ఈ శారీ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉంది. ఈ పట్టు శారీకి వచ్చేసి ఈ శారీ అయితే ఆఫర్ అయితే పెట్టేశాను. సిక్స్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి, ఎందుకంటే ఆఫర్ కదా, ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి పోచంపల్లి. ఇది వచ్చేసి మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉంది. శారీ అయితే చాలా బాగుంటుందండి. క్లాత్ కూడా షైనింగ్ వస్తుందన్నమాట. బార్డర్ వచ్చేసి ఈ శారీకి అయితే ఈ శారీ అనేది ఆఫర్ అయితే పెట్టేశాను, ఓకేనా.
చూడండి, క్లాత్ కూడా మనకు చాలా అంటే చాలా బాగుంది. వెంటనే ఆర్డర్ అయితే చేసేసుకోండి. మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు WhatsApp వాయిస్ మెసేజ్ చేసినా కూడా నేను అనేది మెసేజ్ అనేది రిప్లై ఇస్తాను, ఓకేనా? వెంటనే అయితే ఆఫర్ కదా, బుకింగ్ చేసేసుకోండి, సపోర్ట్ చేయండి నన్ను, ఓకేనా? చూడండి, ఇది కూడా మనకు టూ థౌజండ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉంది. ఈ శారీకి వచ్చేసి ఈ శారీ అనేది గిఫ్ట్ ఐటమ్గా పెట్టేశాను, ఓకేనా? చూడండి, టూ థౌజండ్ పడుతుంది ఈ శారీకి. ఈ శారీ అనేది గిఫ్ట్ ఐటమ్గా పెట్టేశాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ అయితే చేసేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆఫర్స్ అయితే ఇంకా వస్తూనే ఉంటాయి. చూడండి, ఇది కూడా టూ థౌజండ్లో అయితే ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉంది. శారీ క్లాత్ కూడా చాలా స్మూత్గా చాలా బాగుంటుందండి, ఓకేనా? ఈ శారీకి అయితే ఈ క్రీమ్ కలర్ బార్డర్ శారీ అయితే నేను ఆఫర్ అయితే పెట్టేశాను, ఓకేనా? టూ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉంది. దీనికి వచ్చేసి ఈ శారీ అయితే గిఫ్ట్ ఐటమ్గా పెట్టాను. ఎవరికి ఏ శారీ కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ తీసి WhatsApp వాయిస్ మెసేజ్ చేయండి, వెంటనే అయితే ఆర్డర్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మంగళగిరి పట్టు. ఇది కూడా మనకు టూ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉంది. మంగళగిరి పట్టు శారీ అంతా సేమ్ ఈ విధంగా ఉంటుంది, పెద్ద బార్డర్ అయితే వస్తుంది, ఓకేనా? ఈ శారీకి వచ్చేసి ఈ శారీ అయితే గిఫ్ట్ ఐటమ్గా పెట్టేశాను, ఓకేనా? మనకు డైలీ వేర్ శారీస్ కూడా చాలా స్మూత్గా చాలా బాగున్నాయండి. వెంటనే ఆర్డర్ అయితే చేసేసుకోండి. మంగళగిరి పట్టు టూ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్. ప్రతి ఒక్క పట్టు శారీకి కూడా ఆఫర్ అయితే పెట్టేశాను. మీకు ఏదైనా రేటు కొద్దిగా కన్ఫ్యూజింగ్గా అనిపించినా కూడా నాకు వెంటనే వాయిస్ మెసేజ్ అయితే చేయండి, ఓకేనా? స్క్రీన్ షాట్ తీసేసి. చూడండి, ఈ పట్టు శారీకి అయితే ఈ డైలీ వేర్ శారీ అనేది ఆఫర్ పెట్టాను, ఆఫర్ అయితే పెట్టేశాను. ఇది అయితే మనకు సిక్స్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉంది. క్లాత్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా చాలా బాగుందండి. ఈ శారీకి వచ్చేసి ఈ శారీ అయితే గిఫ్ట్ ఐటమ్గా పెట్టేశాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాయిస్ వాయిస్ మెసేజ్ చేసేయండి, ఓకేనా? WhatsApp టు ఆర్డర్, వెంటనే అయితే ఆర్డర్ చేసేసుకోండి. పట్టు శారీస్కి అంతా వచ్చేసి ఇలా daily wear saris, border saris అయితే.